అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? పండుమిర్చి పచ్చడి అండి. ఇదైతే నేను ఫస్ట్ టైం రెడీ చేశాను. అసలు ఈ మిర్చి పచ్చడి ఎలా టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు, కానీ యూట్యూబ్లో చూస్తే అందరూ చేస్తున్నారు. అసలు ఎలా చేయాలి ఏంటి అనేది యూట్యూబ్ అంతా సెర్చ్ చేశాను. నాకు ఎలా నచ్చుతుందో నేను అలా తయారు చేసుకున్నాను అనమాట. ఎలా తయారు చేసుకున్నాను ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. నేను థర్టీ రూపీస్ మిరపకాయలు తెచ్చానండి. అంటే హాఫ్ కే కనీసం పావు కేజీ కూడా కాదు, దాంట్లో సగం ఉంటాయి. అవి ఆ మిరపకాయలు తెచ్చాను. ఆ మిరపకాయలతోటి ఇప్పుడు చేస్తున్నాను చూడండి. నాకైతే యూట్యూబ్లోనే అన్నీ చూశాను. నాకు వేయించకుండా పచ్చిగా ముద్ద చేసేసి చేసేస్తున్నారు. అలా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. కానీ అలా కూడా నేను ట్రై చేస్తాను, మళ్ళీ తెస్తానండి. మళ్ళీ కొంచెం తెచ్చి మళ్ళీ తయారు చేసుకుంటాను. కానీ ఈ ఇప్పుడు మీరు మీకు పండుమిర్చి పచ్చడి మీరు చాలామంది తిని ఉంటారు కదా, వాళ్ళు తెలిసిన వాళ్ళైతే మీరు ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది నాకు కామెంట్లో చెప్పండి. నేను అది మళ్ళీ వీడియో అనేది బాగా చేసి మళ్ళీ తయారు చేసి మీ మీరు చెప్పిన విధంగా నేను తయారు చేస్తాను. ఇప్పుడు అవి వేగిపోయాయి కదా, వేగి అవి వేగుతూ ఉన్నాయి, ఇగోండి పక్కన ఉన్నాయి వేగిపోయాయి కదా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు చింతపండు కూడా మేము పులుపు కొంచెం ఎక్కువగా తింటామండి, అందుకే నేను చింతపండు కూడా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. ఇగోండి చూస్తున్నారు కదా, ఇంత తీసుకున్నాను. ఇప్పుడు దీటి వీటిని ఇప్పుడు అన్నీ కలిపి మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను వెల్లుల్లి చింతపండు కూడా కొంచెం వేయించాను. వేయిస్తే బాగుంటుందేమో అని నాకు అనిపించింది, అందుకు నేను వేయించుకున్నాను అనమాట. పచ్చి పచ్చిగా ఉంటే తినలేనేమో అని చెప్పి అనిపించిందండి. వెల్లుల్లి ఎప్పుడు పచ్చిగా తినలేదు, ఘాటుగా ఉంటాయి కదా, అలాగ అనిపించి నేను ఎలా తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలాగ వేయించుకో వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోనే చింతపండు కూడా వేసి వేయించేసాను. కానీ ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేశానండి, కానీ నెక్స్ట్ టైం అయితే అది అలా రాకుండా జాగ్రత్తగా చేస్తాను. మీకు మళ్ళీ ఈ వీడియో అనేది మళ్ళీ చేస్తానండి, ఎందుకంటే నాకు ఈ మిర్చి పచ్చడి మా ఇంటి నాకైతే బాగా నచ్చింది, నాకు మా పిల్లలకు కూడా. అసలు మా పిల్లలైతే మిర్చి అనేది తినరు, కానీ వాళ్ళకి కూడా పండుమిర్చి పచ్చడి బాగా నచ్చింది. వేడి వేడి అన్నంలోనైతే చాలా బాగుందండి. అసలు నేను తిన్న వెంటనే మీకు ఈ వీడియో అనేది పోస్ట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడైతే పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, అందువల్ల నాకు ఫోన్ అనేది నా చేతిలో లేదు. అందుకని చెప్పేసి వీడియోస్ అనేది కుకింగ్ వీడియోస్ అనేది మీకు చే ఇప్పుడు చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడైతే నేను కుకింగ్ వీడియోస్ మా దాంట్లో చాలా సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. చేసుకోండి, మీరు టేస్ట్ చేసి ఎలాగుందనేది నా కామెంట్లో చెప్పి, అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడైతే ఇలాగ నేను వేయించేసాను కదా, కొంచెం మరీ దోరగా వేయించలేదండి, అంటే మరీ నల్లగా అయిపోయేటట్టు కాదు, కొంచెం మెత్తబడినంత వరకు వేయించాను. వేయించిన తర్వాత ఇవి కొంచెం చల్లారబెట్టుకున్నాను. అంటే పండుమిర్చి, అలాగే వెల్లుల్లి, చింతపండు ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా, మిక్సీ చేయడానికి అవ్వదు, కొంచెం చల్లారిన తర్వాత అన్నీ కలిపి కచ్చపచ్చగా ఆడేసాను అనమాట. ఇక్కడే ఒక్క చిన్న మిస్టేక్ చేశానని చెప్పాను కదా, ఏంటనేది ఇప్పుడు చెప్తాను చూడండి. చింతపండు అలాగే వేసేసాను మొత్తం అన్నీ కలిపేసి. అదే నేను చేసిన మిస్టేక్. ముందు చింతపండు వెల్లుల్లి ఆడుంటే, ముందు చింతపండు ఉప్పు వేసి ఆడితే బాగుంటుందంట. నేను ఆ వీడియో అనేది నేను మర్చిపోయాను, చూసాను కానీ మొత్తం కలిపి కొద్దిగా కదా ఏముంది అసలు చూసారు కదా ఎంత తక్కువ అయ్యిందో. నేను కనీసం ఒక ఇరవై ఇరవై మిరపకాయలు కూడా లేవండి, ఇరవై మిరపకాయలు ఉన్నాయేమో, ఇరవై కూడా లేవనుకుంటా, అంత తక్కువ ఉన్నాయి. ఆ మిరపకాయలకి ఎందుకు మనం ఇవన్నీ వేరువేరుగా ఆడడం అంటే మిక్సీ కూడా తిరగదు కదండి మరీ ఎక్కువ అయితే, అందుకని చెప్పేసి ఇలా చేశాను. కానీ మళ్ళీ కొద్ది కొద్దిగా మళ్ళీ వేసి వేసుకో అలా అలా మళ్ళీ చేస్తే మళ్ళీ కొంచెం మెత్తగా అయ్యిందనమాట. అయిన తర్వాత దీన్ని నేను కొంచెం ఆయిల్ వేసేసి ఒక రోజంతా నానబెట్టేసాను. అంటే ఊరబెట్టాలంట, అంటే నాకు తెలియదు కదా, నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. అందుకని చెప్పేసి మిమ్మల్ని మళ్ళీ అడుగుతున్నాను, మీకు ఎలా చేస్తారు ఏంటనేది మీకు తెలిసినట్లయితే నాకు చెప్పండి. చెప్తే మాత్రం నేను మళ్ళీ నేను చేసి మీరు చెప్పినట్లుగా నేను తయారు చేసి నేను వీడియో అనేది చేస్తాను. మేము మళ్ళీ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను నెక్స్ట్ డేకి అంటే ఆతృత ఆగలేదన్నమాట, అందుకని చెప్పేసి నెక్స్ట్ డేకి తాలింపు పెట్టేసాను. రెండు రోజులు ఊరాలంట, కానీ నేను మరుసటి రోజు తాలింపు పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వెల్లుల్లి, అలాగే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసేసి పోపు వేసేసుకున్నాను. ఇవ్వండి ఈ విధంగా పోపు వేస్తున్నాను. మా వీడియోస్లో ఏంటంటే మజ్జిగ మిరపకాయలు, అలాగే ఇంకా కాకరకాయ కారపొడి, కాకరకాయ వడియాలు ఇవన్నీ చేశానండి. అవన్నీ ఒకసారి చూడండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇంకా మీకు మంచి టిప్స్ తోటి మంచి మంచి రెసిపీస్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటాను నేను. ఈ మీరు ఇంకా చూస్తున్నారు కదా ఈ వీడియోస్, ఈ వీడియోస్ అయితే నేను ఇప్పుడు ఇలా ఇలా చేసి తాలింపు పెట్టేసుకున్నాను, బాగా కలిపేసానండి. నాకు ఇంకా ఆయిల్ చాలదనిపించి ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడైతే నేను అన్నంలో వేసుకొని తింటున్నాను చూడండి. కా వేడివేడి అన్నం వేసి తెచ్చుకున్నాను, దాంట్లో వేసుకొని తింటుంటే అబ్బాబా సూపర్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఆ పచ్చడి అనేది వదలబుద్ధి కాలేదు, అంత బాగా నచ్చింది. ఎందుకంటే నాకు గ్యాస్ట్రిక్ ఉందండి, నాకు ఎక్కువగా కారం అంటే మిర్చి కారం తింటే నాకు అసలు పడదనమాట, కడుపులో మంట వచ్చేస్తుంది. అయినా సరే నేను ఈ మిర్చి పచ్చడి తయారు చేసుకున్నాను. తినాలి అయినా ఎలాగైనా సరే ఈ ఫ్లేవర్ అనేది టేస్ట్ చూడాలి అని చెప్పేసి అని తయారు చేసుకున్నాను. చాలా బాగుందండి. ఇది టేస్ట్ చేశాక మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవాలనిపించింది, మళ్ళీ హాఫ్ కేజీ అని తెచ్చి తయారు చేయాలనిపించింది. ఖచ్చితంగా తెస్తాను, మళ్ళీ తయారు చేస్తాను కూడా. ఇప్పుడైతే మాత్రం చా నేను దాని ప్రాసెస్ అనేది మార్చి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలాగ మీరు తినను అనుకునే వారైతే ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుందండి. అంటే కారం తింటే కడుపు మంట వస్తుంది అది ఇది అనుకునే వారైతే ఇలా ఇలా ట్రై చేయండి అని వేయించుకొని. లేదు ఇంక మేము కారం తింటాము మాకు ఇంకా అలాగే అలవాటు అనుకునేవారైతే మీరు అలా తయారు చేసుకోండి. చూసారా ప్లేట్ అంతా ఖాళీ చేసేసాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.